ఆ బ్రైబింగ్ మెథడ్స్ అవన్నీ ఏమి లేవు అనేది ఒక విషయం అయితే, అసలు ఇది వేగ్గా ఒక ఛార్జ్ షీట్ వేస్తే దీనికి ఎందుకు people are responding like this, అసలు ఎందుకు ఇంతలా ఉన్న ఎలిగేషన్ ఎందుకు చేస్తూ ఉన్నారు, దానిలో తలాతోకా లేదు అన్న విషయము ఆయన చెప్పకనే చెప్పినట్టుగా చూస్తూ ఉన్నాం. ఇది మనం చూస్తే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి bribe తీసుకున్నాడు, లంచం తీసుకున్నాడు అనేది వేగ్గా అసలు దీనికి సంబంధం వేగ్ వర్డ్స్ అనమాట. ఇవన్నీ అసలు ఆ సంబంధం లేని విషయాలు, అనవసరంగా ఒక ఎలిగేషన్ చేయటం తప్ప దీనిలో ఏం లేదనేది చాలా క్లియర్ కట్గా అర్థమవుతూ ఉంది. అదే విషయం adani గ్రూప్ చెబుతున్నారు, అదే విషయం సీనియర్ అడ్వకేటు ముకుల్ రోహిత్కి కూడా ఆయన కూడా అదే చెప్తా ఉన్నాడు. మరి ఇంతమంది చెప్తా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా నమ్మవలసి వస్తుంది. ఇప్పుడు మన ఇండియా వాళ్ళు, భారతదేశం వాళ్ళు చెబితేనేమో మనం నమ్మం, ఆడెవడో ఫారిన్ నుంచి వాళ్ళు చెప్తే వాళ్ళు ఏదో ఒక ఛార్జ్ షీట్ చేస్తే మనకు మనమే దూషించుకుంటా, మన వాళ్ళని మనమే నిందించుకుంటా.